పెద్ద కుమారుడైన శంభాజీ మహారాజ్ 1657 మే 14న మహారాష్ట్రలోని పూణే నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న పురందర్ కోటలో జన్మించాడు. శంభాజీ మహారాజ్ చిన్న వయసులోనే తల్లిని కోల్పోయాడు.
దాంతో శివాజీ తల్లి అయిన జీజాబాయి దగ్గర పెరిగారు.
జీజాబాయి శంభాజీని పాండిత్యంలో, సైనిక శిక్షణలో ప్రతిభావంతుడిగా తీర్చిదిద్దింది. అందుకే అతన్ని చావా అని పిలుచుకుంటారు. చావా అంటే సింహం పిల్ల అని అర్థం. సింహం శివాజీ అయితే అతని కొడుకు చావా అంటే సింహం పిల్ల. అతి చిన్న వయసులోనే సంభాజీ యేసుబాయిని పెళ్లాడారు. యేసుబాయి దేశ్ముఖ్ కుటుంబానికి చెందిన అమ్మాయి. మహారాష్ట్రలోని తాల్ కొంకణి ప్రాంతంలో ఈ దేశ్ముఖ్ కుటుంబం ఎంతో శక్తివంతమైంది. శివాజీ తన మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించాలన్న కోరికతో దేశ్ముఖ్ అమ్మాయిని తన ఇంటి కోడలుగా తెచ్చుకున్నారు. శివాజీ మహారాజ్ ఉంటే ఔరంగజేబు ఆటలు సాగవు. శివాజీ యుద్ధనీతి, పరాక్రమాల ముందు ఔరంగజేబు నిస్సహాయుడు. అందుకే ఆయన మరణంతో తనకు తిరుగులేదు అనుకున్నాడు. తన సైన్యాధికారిని పిలిచి మరాఠా సామ్రాజ్యాన్ని ఆక్రమించుకునేందుకు సన్నాహాలు చేయటం మొదలుపెట్టాడు. కానీ అతనీసారి ఛత్రపతి శివాజీ కుమారుడైన శంభాజీ మహారాజ్ని ఎదుర్కోవాలని, అతన్ని ఓడించడం అంత సులభం కాదని ఔరంగజేబుకి తెలియటానికి ఎక్కువ సమయమేం పట్టలేదు. ఔరంగజేబు సైన్యాన్ని మరాఠా నేల నుండి తన గెరిల్లా యుద్ధ నైపుణ్యం, ప్రణాళికల ద్వారా తరిమి తరిమి కొట్టాడు. ఒకానొక సందర్భంలో ఔరంగజేబుకి శాశ్వతంగా చెక్ పెట్టేందుకే ప్రణాళిక వేశాడు. కానీ తన వెంట ఉన్నవారు ఔరంగజేబుతో చేతులు కలిపి నమ్మక ద్రోహం చేస్తున్నారని గ్రహించలేకపోయాడు. శంభాజీ మహారాజు చేతిలో ఆయుధం ఉన్నంత వరకు అతన్ని లొంగ తీసుకోవటం అసాధ్యమని శత్రువులకు తన వెంట ఉన్నవారు ఇచ్చిన సమాచారంతో అంతా కలిసి శంభాజీ మహారాజు చేతులు కట్టేశారు. కాళ్లకి సంకెళ్లు వేసి అదుపు చేశారు. శంభాజీ మహారాజు దొరికాడని వార్త వినగానే ఔరంగజేబు ఆనందానికి అవధుల్లేవు. శంభాజీ మహారాజుకి అతడు 3 షరతులు పెట్టాడు. అందులో మొదటిది మరాఠా సామ్రాజ్యాన్ని తనకు అప్పగించి తన కింద సామంతరాజుగా ఉండమన్నాడు. రెండవది ఔరంగజేబుని మించిన చక్రవర్తి ఇంకెవరూ లేరని ఒప్పుకోమన్నాడు. మూడవది ఇస్లాం మతాన్ని స్వీకరించమని చెప్పాడు. ఔరంగజేబు ఎంత బెదిరించినా తన కళ్లలో వీరత్వం ఔరంగజేబుకు కనిపిస్తూనే ఉంది. అందుకే కళ్లను కాల్చిన ఇనుప చువ్వతో పొడిచేశాడు. ఇస్లాం మతాన్ని అంగీకరించను అని చెప్పడంతో నాలుకను కోసేశాడు. ఒంటిపై తీవ్ర గాయాలు చేసి ఉప్పు కారం రాశాడు. ఇలా కొన్ని రోజుల పాటు చిత్రహింసలు పెట్టి చివరికి తలను నరికి మరాఠా సామ్రాజ్యంలో భయం నెలకొల్పటానికి దక్షిణాదిలోని అనేక ముఖ్యమైన నగరాల్లో శంభాజీ తలను ఊరేగించి పైశాచికత్వం ప్రదర్శించాడు. ఒక రాజుగా తన రాజ్య రక్షణ కోసం, ధర్మరక్షణ కోసం శంభాజీ మహారాజ్ చివరి శ్వాస వరకు తాను నమ్మిన ధర్మం కోసం, తనని నమ్ముకున్న జనం కోసం అతను చూపిన తెగువ, అతను చేసిన త్యాగం ఇప్పటికీ ఎప్పటికీ చిరస్మరణీయం.